హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా మమ్మీ కూడా వచ్చింది ఈరోజు, ఓకేనా? పాపం చూసారా చెమటలు, అంటే ఆల్రెడీ పొద్దున్న లేసేసింది అనమాట. అమ్మ పని స్టార్ట్ చేసేసింది. అసలు ఏంటి ఆ పని ఏంటి అదంతా చూపించేస్తాను మీకు, ఓకేనా? అమ్మ అయితే వంట స్టార్ట్ చేసేసిందండి. మమ్మీ ఏం చేసావు ఈరోజా?
రోజు వంకాయ కోడిగుడ్డు మసాలా చేస్తాను.
మసాలా వేసా చేసేసావా?
పెట్టేసాను.
వావ్, చూపిమా గుడ్డు గుడ్డు చూపి. ఆ గుడ్డు వేసేసావా?
వేస్తుంది.
అదిగోండి, నాకు భలే ఇష్టం అలా ఇరిగితే గుడ్లు,
అన్నీ అట్టే ఇరిగిపోండి.
భలే ఉంటాయి. అంటే కొత్త గుడ్లు.
కొత్త గుడ్లు రబ్బర్గా ఉంటుంది గుడ్లు, రబ్బర్ గుడ్లు లాగా.
అయ్యి అంతేలేమా. అయిపోయింది, కూర చేసేసావు, అన్నం పెట్టేసావా?
కూర వేసి అన్నం పెట్టేసి ఇంకా
రైస్ కూడా పెట్టేసింది, అది అయిపోద్ది. మమ్మీ పాలు లేవు కదా, పాలు ప్యాకెట్ ఎత్తుకొచ్చేది పోయా.
పాలు పాలు తీసుకుని
వర్షం పడుతుందండి మాకు, నైట్ అంతా వర్షమేను. ఇప్పుడు కూడా పడతా ఉంది, చిన్నగా చినుకులు పడుతున్నాయి అన్నమాట. ఈ గేట్ నాకు రాదు, మా తమ్ముని పిలిచి గేట్ తీపిస్తాను, పోయి పాలు ప్యాకెట్ తెచ్చుకుంటాను. రేయ్ చూడండి ఏడున్నాడు, కనిపించలేదురా నువ్వా? చూడు బాబు, పళ్ళు పళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి,
చీకటిగా ఉంది,
ఏం కనిపించలే.
చీకటిగా ఉంది.
ఏం కనిపించట్లా, చీకటిగా ఉంది. వాడు వచ్చి తాళం తీస్తే నువ్వు రారా పాల ప్యాకెట్ తెచ్చుకుంటాను.
వస్తున్నా.
మా రోడ్లు ఎట్టుంటాయి మీకు చూపిస్తాను ఒకసారి. పాల ప్యాకెట్కి వెళ్తాను నేను. మా రోడ్లు విపరీతంగా అయిపోతాయండి వర్షం వస్తే మాత్రం. మా తమ్ముడు అయితే నాకు భలే భయంగా ఉంటుంది వాడు పోయేటప్పుడు. వాడు బయటకు వెళ్ళాడు అనుకోండి, అదిగోండి ఆ గడప దగ్గర కూర్చో ఉంటా నేను వాడు వచ్చేదాకా. ఆయనకేమనిపించదు, ఎందుకు అక్క ఇక్కడ కూర్చో ఉన్నావా అంటాడు. వాడికి ఏం తెలుసు నా బాధ నాది, ఏడ రోడ్లో ఏడ పాపం పడతాడేమో అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. మా తమ్ముడైతే మాకు హెల్ప్ చేస్తాడండి, పడకలు గిడకలు అన్నీ ఎత్తాడు. చీకటిగా ఉంది ఇంట్లో.
ఆ తలుపు తీ, ఆ తలుపు కొట్టు.
ఓకే ఇప్పుడు వచ్చేసింది. మా పాప లేచింది, లేచి ఆ వాష్రూమ్కి వెళ్ళింది, రెడీ అవ్వాలి. పాలు ప్యాకెట్ నువ్వు తెస్తావారా, నేను తెచ్చుకోనా?
తెచ్చుకుంటావా? నువ్వు తెచ్చుకుంటే వస్తావా మళ్ళీ?
అదే రోడ్లు బాగా పడుతుందా?
ఉందమ్మా.
రాత్రి మా తమ్ముడు వర్షం పడిందంట 12 గంటల.
ఇప్పుడే వీడియో, సారీ డిస్టర్బ్ చేసా. ఇప్పుడే వీడియో పెట్టాను. ఏం వీడియో అంటే నా వర్క్ చాలా మంది అడిగారు, ఆ వర్క్ ఏంటనేది వీడియో పెట్టాను, చూడండి. చూడకపోతే ఎవరైనా
చూడండి పెట్టాడు.
ఓకేనా?
ఏదో చెప్తున్నాను రా. రాత్రి 12 గంటలకు వాన వచ్చిందంట. మేమైతే మంచి నిద్రలో ఉన్నాము. మా తమ్ముడు లేచాడంట. లేచి బయట వాషింగ్ మిషన్ ఉంటుంది మాది, అది తీసుకెళ్ళి ఒక్కడే కదా, ఎవరన్నా ఉంటే పట్టుకోవచ్చు, వాడు ఒక్కడే కాబట్టి పాపం ఇబ్బంది పడిపోయాడు. తీసుకొని లోపలికి వచ్చేటప్పుడు తలుపు ఉంది మాది, ఆ తలుపు తలకు తగిలిందంట, పాపం బొక్క పడిపోయిందంట. నిద్రలేపి అదే చెప్తా ఉన్నాడు నాకు. ఇదిగోండి వర్షం, పెద్ద వర్షమే. కానీ అవన్నీ తీశాడు, కానీ ఇక్కడ కొన్ని ఆపేశాడు చూడండి. చెప్పులు, షూస్, కాలు కింద పట్టలు అవన్నీ ఆపేశాడు. అన్నీ తడిచిపోయాయి, షూస్ అవన్నీ తడిచిపోయాయి, అవన్నీ తీయలేదన్నమాట. పెద్దదైపోతా ఉంది వర్షం. మీకు ఒకటి నాకు తెలియదండి, పట్టలు అయితే తీసేశాడంట పాపం. చెప్తున్నాడు పట్టలు తీసేసాను అక్క అంటున్నాడు, షూస్ మర్చిపోయాడు, అవి తడిచిపోయాయి.
షూస్ ఆడున్నాయి, వాన పడుతుంది. ఆ టైంలో తడిస్తే ఎలా ఉంటుందా? 12కి చిరాకు వస్తుంది.
తీసాడు పట్టలు అయితే తీసేసాడులే పాపం. ఇదిగోండి కుర్చీలో అవి అవన్నీ తీసి పెట్టేశాడు, ఆ షూస్ ఒకటే వదిలేశాడు. తాళం దిప్పురా. పాప వచ్చిందా?
చాలా
మా పాప రాదండి, పోద్దా రూమ్లోకి. మినిమం ఒక గంట గంటన్నర పడుతుంది ఆమె బయటకు రావడానికి.
అయితే స్నానం చేసి బ్రష్ చేసి రావాలంటే టైం పడుతుంది.
అన్నీ చేసి యూనిఫామ్ వేసుకొని జడలు ఇప్పుకొని చిక్కు తీసుకొని బయటకు వస్తుందండి.
నేను రోడ్లు తిప్పి ఒకసారి
రోడ్ల అమ్మో ఏముంది ఇప్పుడు కొంచెం పర్వాలే కనిపించలే. ఓ మళ్ళీ అక్కడ చూసారా
వాన పడతా ఉంది.
వర్షం పడతా ఉందండి. రోడ్లు బాగుండవు, ఇంకా కాసేపట్లో నాశనం అయిపోతాయి. ఇప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, బండ్లు అవన్నీ తిరిగాయంటే నాశనం అయిపోతాయి. అలాడైతే ఒక పెద్ద గుంటది, ఆ గుంటలోనే భయం నాకు, ఆ గుంటలో జారద్దని బండి భయం. ఇప్పుడు పాల ప్యాకెట్ కట్టే పోవాలి. మా తమ్ముడు అదే అంటున్నాడు, పోయి వస్తావా అని. పాల ప్యాకెట్ వెళ్తున్నానండి, చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక రోడ్డు అని చెప్పాను కదా, వర్షం పడతా ఉంది చూసారా? ఇది రోడ్డు అయితే. ఈ రోడ్లో ఎట్ట పోవాలి చెప్పండి బండి. చూడండి అట్టున్నా ఇక్కడ నుంచి భయం నాకు జారుద్దని. ఆ రోడ్డు అంతా అట్లాగే ఉంటుంది. ఇంకా కాసేపట్లో అయిపోద్ది, బండ్లన్నీ తిరిగేస్తాయి. చూడండి ఎలా ఉందో, అలా అయిపోద్ది. మనమైతే అంగడికి వెళ్ళిపోదాం. చూడండి రోడ్లంతా.
చూసారా రోడ్లు ఎలా ఉన్నాయో? ఇది మా రోడ్ల పరిస్థితి. ఇదేనండి అంగడికైతే వచ్చేసాను. షాప్కి వచ్చి ఎందుకోండి పాలపేట అయితే తీసుకున్నా. పాలపేట తీసుకొని వెళ్దాము. ఇదేనండి మాది బుజ్జి షాప్ అనమాట. ఓకేనా, తీసేసుకున్నా, వెళ్ళిపోదాం. ముందు టీ పెట్టించుకొని తాగేస్తే ఫస్ట్ తలనొప్పి తగ్గిపోద్ది. మా ఇంట్లో వాళ్ళందరికీ జలుబులు చేస్తున్నాయండి. వర్షం పెద్దదైపోతుంది, పాప స్కూల్కి వెళ్ళాలి, ఎట్లానో మరి అర్థం కావట్లే. ఇదో మమ్మీ, ఎందుకు మా ఈ గుడ్డ?
అది
నేను చెప్పనా, పాప మా మమ్మీకి జలుబు చేసింది, ఆమెకి అది అంటే చీవిడి చీదుకోను దానికనమాట ఆడ పెట్టుకోంది, ముక్కు తుడుచుకోను. పాలు ప్యాకెట్ తీసుకొచ్చేసా. టీ పెట్టే మమ్మీ. అబ్బా వాన్రా, మా పాప వచ్చేసిందో చూడండి, వచ్చింది. హాయ్ చెప్తలే, అంతా అయిపోద్ది అనమాట. అయిపోయి వస్తుంది. ఆ జల్లు ఇప్పుకొని నా దగ్గరకు వస్తుంది దెయ్యంలాగా ఎరపోసుకొని. పాప క్యారేజ్ ఆడ పెట్టుంది, అయిపోతే రెడీ అయిపోద్ది. నేనైతే పాపకు జల్లు వేసేస్తా. టీ తాగుతున్నాము, టీ పెట్టేసింది అమ్మ.
టీ
వండి నావి లోపల చీకటిగా ఉంది కొంచెం. మమ్మీది నాది.
హ్యాపీ.
టీ తాగేసాం. దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టుంది అన్నం అవన్నీ అంటే ఆరాలి కదా, ఆరిన తర్వాత క్యారేజ్ పెట్టద్ది. మోద్దిద్దాం ఇది కూడా. ఓకే, ఇదిగోండి కర్రీ, కోడిగుడ్డు వంకాయ రైస్. ఆరిన తర్వాత క్యారేజ్లో పెట్టేస్తుంది. మా పాప చూడండి ఏం చేస్తుందో. తల్లి ఏం చేస్తున్నావు? చెప్పానా జుట్టు విరబోసుకుంటుందని, ఏందో చేస్తున్నా వీడియో ఏదో చూస్తుంది. జుట్టు చూసారా ఎట్ట విరబోసుకొని ఉంటుందో. జడ వేయాల్సింది కానీ నేను టీ తాగేసి వేద్దామని చెప్పేసి టీ తాగేసి వేస్తాను తల్లి. మా తమ్ముడు ఏం చేస్తున్నాడు? బ్రష్ చేస్తున్నట్టున్నాడు. బయటకు వెళ్ళాడంటే బ్రష్ చేస్తుంటాడు. ఓకేనా?
మా అక్క చూసారా?
జడేస్తుంది, జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు. మా పాప ఈరోజు ఫుల్ బిజీగా ఉంది, వీడియో మీద వీడియో చూస్తూ ఉంది.
ఏందామె ఎప్పుడు పట్టించుకోదు అసలు.
అంటే మా పాప కూడా సరిగ్గా తెలియదు నేను చేసే వర్క్. వస్తుంది కానీ ఎప్పుడు ఇట్లా చూడలా,
ఓహో, అది చూస్తుందా?
అవి చూస్తుంది. ఓకే వేసేస్తుంది, ఆగండి. నాకు తల్లి చిత్తు, నిన్న మనం వస్తుంటే ఒక అమ్మాయి రిబ్బన్స్ వేసుకోని ఎలా వేసుకోని
ఓ ఎట్టవా ఎట్టేసుకుందా?
ఒక
అలా అతికించుకునేది వైట్ రబ్బర్.
అలా
ఓహో,
అలా ఇలా ఇలా ఒకటి ఇలా ఒకటి ప్లస్ సింబల్లో దాన్ని అతికిచ్చేసుకుని జస్ట్ ఆ జడకు అతికించుకుంది. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వేసేది రానట్లేదు.
లేలే, అలాంటివి దొరుకుతాయి బయట.
కాదు, దొరికినా వేరే పాప పోయింది, ఆ పాప రెండు వేసుకో ఉంది కదా, వీళ్ళ మదర్కి ఎవరికో రానట్లే వేసేది, అందుకు అతికించుకో ఉందక్క నార్మల్గా.
ఓకే ఓకే, చిన్న వేసారు.
వేసినారు.
ప్లాస్టర్ వేస్తులా ఇట్లా ఒకటి ప్లస్ టైపు.
అవునులే,
ఇదో ఇటొకటి ఇటొకటి ఇటొకటి.
ఇంకా తప్పదు, ఈ జడలు వెయ్యాలి స్కూల్కి పోవాలంటే.
అదే అస్సలు మాకు ఏం అర్థం కాల,
ఫుల్ యూనిఫామ్ ఈ జడలు వేస్తేనే దానివల్ల పాపం ఆమెకు రాదు, రాక అదేదో పిన్నేసేసి.
పాపం భలే కామెడీ అనిపించింది. మా అమ్మ పనిలో మా అమ్మ ఉంది, క్యారేజ్ పెడతా ఉంది. మా అక్కది ఒక జడ అయిపోయి ఇంకో జడ చేస్తుంది. కరెంటు పోయిందండి, సూపరు ఉదయాన్నే పోవటం. చిత్తూ కరెంటు పోయింది, నీకేం ఇబ్బంది లేదా?
ఇంకా ఇప్పుడు ఇబ్బంది, రెడీ అవ్వాలి కదా, ఎట్టా వద్దు.
పాపం.
క్యారేజ్ అయిపోయింది, మమ్మీ పెడతా ఉంది. ఎంత నీట్గా సర్దుద్దాం. చిన్నగా చిన్నగా, కంగారు వద్దు, అది పోద్దు పో.
Bad girl, bad girl.
Bad girl నువ్వా? గుడ్ గర్లేనా? వాళ్ళ బాబు వీడియో చూస్తుందండి ఈరోజు. మామూలుగా వీడియోస్ చూడవు మంది, అసలు ఎప్పుడు పట్టించుకోదు. బావా నీ జాబ్ భలే ఉంది బావా, నీ వర్క్ భలే ఉంది బావా అంటుంది వీడియో చూసి.
ఆహా, ఇంట్రెస్ట్గా ఉందండి.
ఇంట్రెస్ట్గా ఉందంట అని చెప్తుంది. మా మమ్మీ చూడండి ఏం చేస్తుంది. అయిపోయింది అమ్మ పని, మా పని అంతా ఈ టైం కల్లా అయిపోద్ది అనమాట. 8 కల్లా మొత్తం పని అయిపోద్ది. అన్నం పెట్టేస్తాను పాపకి.
ఇప్పటికే చాలా లెంత్ వచ్చింది వీడియో, నేను చచ్చిపోవాలి కట్ చేయలేక. చాలు.
మా పాప చూసారా? చూపి బుచి తీసుకో. కానీ ఎలాగ టైం అయిపోయింది. మా తమ్ముడు చూడండి ఏం చేస్తున్నాడు.
ఏం చేస్తున్నావురా?
రాత్రి మా అక్కది చికెన్ ఎత్తి పెట్టుకోనింది. మా పాపకి ఈ కూర నచ్చలేదంట పాపం, నాకు నచ్చలేదు వాంతులు చేసుకుంటుంది. ఉదయాన్నే అన్నం తినరండి.
అది
మా పాప ఎట్ట తింటుందో మాకే అర్థం కాదు.
మామూలుగా తింటది, ఈరోజు ఏమో మరి దానికి నచ్చనట్లేదు
వీడియోలో చెప్పాం కదా, అందుకు తిన్నట్లేదు.
ఏందో మరి వద్దనింది అన్నం తింటుంటే.
అందుకే ఈ చికెన్
అది ఇస్తే మధ్యాహ్నం తినేస్తుంది అనమాట దాంతోపాటు.
తింటే ఖచ్చితంగా తినేస్తుంది మా పాప. నేను చికెన్ లవ్వరు, చికెన్ ఎక్కువ ఇష్టం మాకు.
మాకు పెద్దగా నచ్చదండి, వాళ్ళిద్దరే ఎక్కువ చికెన్ ఉంటే ఎలాంటిదైనా ఏ చెత్త అయినా తినేస్తారు చికెన్ కానీ ఉంటే, ఎలాంటి కూరలైనా సరే పచ్చడైనా వేసుకొని.
అంతే.
టైం అయిపోయింది చూసారా, టైం అయిపోతుంది. మా పాప చూడండి ఎట్ట రెడీ అవుతుందో చూడండి, అది చూడరే, అది చూడు ఎట్ట అవును ఎట్ట నిలబడుకొని చేస్తున్నావు చూడు.
అరగంట అవుద్ది నాకు తెలుసు.
కానీ తల్లి టైం లేదు, అయిపోయిందండి. బయలుదేరారండి వీళ్ళు. బాయ్ మా, బాయ్. రోడ్లు బాగలేవండి, చూసారా రోడ్లు ఎలా ఉన్నాయో. మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది.